భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్షయానంపై వార్తా వ్యాఖ్యను ఇప్పుడు వింటారు. భారత అంతరిక్ష చరిత్రలో మరో కొత్త అధ్యాయం మొదలైంది. విశ్వ వినువీధుల్లో దేశ కీర్తి పతాక రెపరెపలాడే మధుర ఘట్టం ఆవిష్కృతమైంది. స్వీయ మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్కు మార్గం సుగమమైంది. కోట్ల మంది భారతీయుల ఆకాంక్షలను నింపుకుని రోదసిలోకి పయనమైన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్రను పూర్తి చేసుకుని విజయవంతంగా భూమికి చేరుకున్నారు. భారత వాయుసేనకు చెందిన గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా రోదసిలోకి వెళ్లి ఆ ఘనత సాధించిన రెండో భారతీయుడిగా, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని సందర్శించిన భారతదేశపు మొట్టమొదటి వ్యోమగామిగా, రోదస్లో అత్యధిక కాలం గడిపిన భారతవాసిగా రికార్డు సృష్టించారు. అంతకుముందు 1984లో వింగ్ కమాండర్ రాకేష్ శర్మ అంతరిక్ష యాత్ర చేసిన తొలి భారత పౌరునిగా చరిత్రకెక్కారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమెరికా పర్యటన సందర్భంగా ఒక భారత వ్యోమగామిని యుఎస్ మిషన్ కింద అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపేలా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో, అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాల మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం శుభాంశు శుక్లాతో పాటు మరో వ్యోమగామి ప్రశాంత్ నాయర్కు అంతరిక్ష ప్రయాణం కోసం అమెరికాలో సమగ్ర శిక్షణ ఇచ్చారు. భారత వైమానిక దళంలో గ్రూప్ కెప్టెన్, టెస్ట్ పైలట్ గా బాధ్యతలు నిర్వర్తిస్తున్న ఉత్తరప్రదేశ్కు చెందిన శుభాంశు శుక్లాను యాక్సియం 4 మిషన్ కింద అంతరిక్ష యాత్రకు ఎంపిక చేయడం జరిగింది. అమెరికాకు చెందిన వాణిజ్య అంతరిక్ష సంస్థ యాక్సియం స్పేస్ చేపట్టిన యాక్సియం 4 మిషన్ లో భాగంగా శుభాంశు శుక్లాతో పాటు అమెరికాకు చెందిన పెగ్గీ విట్సన్, పోలాండ్కు చెందిన స్నావోస్ట్ ఉజ్నాస్ని విస్నియస్కీ, హంగేరీకి చెందిన టిబర్ కపు గత నెల 25వ తేదీన ఫ్లోరిడాలోని నాసా కెనడీ అంతరిక్ష కేంద్రం నుండి నింగిలోకి బయలుదేరారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థ ESA ఇందులో భాగస్వామ్యం వహించాయి. ఈ అంతరిక్ష యాత్రలో శుభాంశు మిషన్ పైలట్గా బాధ్యతలు నిర్వర్తించారు. జూన్ 26వ తేదీన వారి వ్యోమనౌక అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSతో అనుసంధానమైంది. అనంతరం 18 రోజుల పాటు ఈ వ్యోమగాములు రోదస్లో 60 ప్రయోగాలు నిర్వహించారు. ఇందులో భారత్కు సంబంధించి ఇస్రో తరపున 7 ప్రయోగాలను శుక్లా నిర్వహించారు. దీర్ఘకాల రోదసీ యాత్రల సమయంలో పోషకాహారం, జీవనాధార వ్యవస్థల విషయంలో ముందడుగు వేయడానికి ఉద్దేశించిన ప్రయోగం కూడా ఇందులో ఉంది. భారరహిత స్థితి వల్ల ఎముకలు, కండరాలు, గుండె, రక్తనాళాలు, రోగనిరోధక వ్యవస్థపై ప్రభావాన్ని శోధించారు. నాసా నిర్వహించే 5 ఉమ్మడి అధ్యయనాల్లో శుభాంశు పాల్గొన్నారు. మొత్తం మీద యాక్సియం 4 వ్యోమగాములు 31 దేశాలకు చెందిన 60 శాస్త్రీయ ప్రయోగాలను నిర్వహించారు. గంటకు 28,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్న ఈ క్యాప్సూల్ రోదసిలో పలు విన్యాసాలు నిర్వహించింది. దీంతో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఒకే మిషన్లో అత్యధిక సంఖ్యలో ప్రయోగాలు చేపట్టినట్లయింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో అడుగుపెట్టిన తొలి భారతీయునిగా చరిత్ర సృష్టించిన శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్రను ప్రారంభించిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్యమాధ్యమ విధానంలో అతనితో మాట్లాడుతూ శుక్లా అంతరిక్ష ప్రయాణం భారత మానవ సహిత యాత్ర గగన్యాన్కు తొలి అడుగు అని అభివర్ణించారు. అతని చారిత్రాత్మక యాత్ర కేవలం రోదస్కే పరిమితం కాలేదని, వికసిత్ భారత్ వైపు సాగుతున్న ప్రయాణానికి కొత్త ఉత్తేజాన్ని ఇస్తుందన్నారు. ఈ సందర్భంగా భారత్ మాతాకి జై నినాదాలతో ISS మారుమోగింది. మిషన్లో భాగంగా శుభాంశు భారత్కు చాలా దూరంగా ఉన్నప్పటికీ దేశవాసుల హృదయానికి దగ్గరగా ఉన్నారని, అతని రోదసీ ప్రయాణం నవశకానికి నాంది అని పేర్కొన్నారు.
ఈ క్రమంలోనే శుభాంశు స్పందిస్తూ ఇదంతా తానొక్కడి ఘనత కాదని యావత్ దేశం సమిష్టి విజయమని చెప్పారు. భారత్కు ప్రాతినిధ్యం వహించడం గర్వంగా ఉందని, ఇక్కడ నుంచి మొదటిసారి దేశాన్ని చూసినప్పుడు చాలా పెద్దదిగా, గొప్పగా కనిపించిందని పేర్కొన్నారు. యాత్ర లక్ష్యాలను పూర్తి చేసుకున్న యాక్సియం 4 దశల వారీగా రాకెట్లను మండించడం ద్వారా వేగాన్ని తగ్గించుకుని భూవాతావరణంలోకి ప్రవేశించింది. చివర్లో పారాచూట్ల ద్వారా వేగాన్ని మరింత కట్టడి చేసుకుని ఈ నెల 15వ తేదీన అమెరికాలోని కాలిఫోర్నియా తీరానికి చేరువలో పసిఫిక్ మహాసముద్రంలో దిగింది. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష కేంద్రం నుంచి క్షేమంగా భూమిని చేరిన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాంశు శుక్లా, అతని బృందాన్ని అభినందించారు. శుక్లా యొక్క సాహసం కోట్లాది భారతీయుల కలలకు ప్రేరణగా నిలిచిందని అన్నారు. యాత్ర విజయవంతంగా పూర్తి చేసుకుని తిరిగి రావడం ప్రతి భారతీయుడికి గర్వకారణమని, ఆయన అంతరిక్షాన్ని తాకడమే కాకుండా భారతదేశ ఆకాంక్షలను కొత్త శిఖరాలకు చేర్చారని కొనియాడారు. ఈ ప్రయాణం ద్వారా శుభాంశు గడించిన అనుభవం 2027లో చేపట్టే స్వీయ మానవ సహిత యాత్ర గగన్యాన్కు ఉపయోగపడుతుందని ఇస్రో తెలిపింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో సూక్ష్మ గురుత్వాకర్షణ శక్తిపై శుక్లా చేపట్టిన ప్రయోగాలు భావి పరిశోధనలకు అత్యావశ్యకమైన సమాచారాన్ని క్రోడీకరించడంలో కీలకమైనవని స్పష్టమవుతోంది. శుభాంశు శుక్లా ఐఎస్ఎస్ యాత్ర వ్యక్తిగతంగా ఆయనకు గొప్ప అనుభూతులను అందించడమే కాక మానవ సహిత రోదసీ ప్రయోగాలకు సంసిద్ధమవుతున్న భారతావనికి అనుభవపూర్వక జ్ఞానాన్ని ప్రత్యక్షంగా సమకూర్చిపెట్టడం విశేషం. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్షయానంపై వార్తా వ్యాఖ్యను ఇప్పటివరకు విన్నారు. రచన ఎంఎల్ఎన్ మాధురి, వ్యాఖ్యానం సాయి సిస్లా, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.